నమస్కారం, Vedha devotional ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఇవాళ మనం సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రమైనటువంటి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు కాకినాడ జిల్లా సర్పవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయం దగ్గర ఉన్నాం. ఆలయం లోపల ప్రవేశించడానికి ఈ చూస్తూ ఉన్నాం అత్యద్భుతమైనటువంటి గోపురం ద్వారా మనం లోపలికి వచ్చాం. ఇప్పుడు ఈ లోపల నుంచి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలు కానీ, అలాగే ఆలయ ప్రధానమైనటువంటి కట్టడాలు, నిర్మాణాలు ఇవన్నీ వేటికవే ప్రత్యేకంగా నిలుస్తాయి. ప్రతి చోటు, ప్రతి ప్రదేశం అత్యద్భుతంగా ఉంటుంది. లోపల ఆ ఎత్తైన ప్రాకారాలు చూడొచ్చు. తదనంతరం ఇక్కడ లోపలికి వచ్చిన వెంటనే శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామివారి దేవస్థానం, సర్పవరం క్షేత్రం, కాకినాడ జిల్లా అని కూడా ఉంటుంది. ఇక లోపలికి ప్రవేశించిన అనంతరం పెద్ద పెద్ద గజరాజులు ఉంటాయి. ఇక్కడ గజరాజులను దాటుకుని మనం లోపలికి వస్తాం అన్నమాట. ఇక ఈ లోపలికి మనం వస్తూ ఉంటే కనుక ఇక్కడ ఆలయంలో ప్రధాన ఆలయానికి వెళ్ళే దారి కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ పాత కట్టడాలు, అప్పటి రాజులు నిర్మించినటువంటి ఇటువంటి కట్టడాలు కూడా మనం చూడొచ్చు. ఫిరంగులు అంటే వీటికి సంబంధించి కూడా కొన్ని చారిత్రక ఆనవాళ్లు చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. అలాగే ఇక లోపలికి మనం వెళుతూ ఉంటే కనుక లోపల ఆలయానికి వెళ్ళడానికి ముందే మనకు ఒక పెద్ద సర్పరాజు మనకి గమనించవచ్చు. ఆ కాళీయమర్దనం చేసేటువంటి ఆ చిన్ని కృష్ణుడు ఆ సర్పరాజు మీద మర్దిస్తూ కూడా మనకు కనిపిస్తాడు. చూడ్డానికి చూపర్లనంతో భక్తి శ్రద్ధలతో ఆకట్టుకునేలా తీర్చిదిద్దినటువంటి ఈ సర్పరాజు కూడా మనకు కనిపిస్తాడు. ఈ క్షేత్ర పురాణాల్లో భాగంగా ఇక్కడ అనంతుడు అనేటువంటి సర్పరాజు వల్లే సర్పవరం కాబట్టి ఆ సర్పరాజు రూపం వల్లే ఇక్కడ సర్పవరం అనే పేరు కూడా వచ్చిందని చెప్తున్నారు. ఈ యొక్క రూపం అలాగే ఈ సర్పం యొక్క ఇది మనకు గమనించవచ్చు. ఇక్కడ కూడా ఎప్పుడు ఆ నీళ్లలో ఆ సర్పరాజు ఉన్నట్టుగా ఇక్కడికి వచ్చే భక్తులు ఆ సర్పరాజును కూడా నమస్కరించుకుని లోపలికి అడుగు పెడతారనమాట. ఆ తర్వాత లోపలికి మనం అడుగు పెడుతుంటే అద్భుతమైన ఆ శ్రీ మహావిష్ణువు ఆ యొక్క శంఖు చక్రాలతో ఆ తిరునామంతో కూడా మనకు దర్శనమిస్తాడు. తిరునామాన్ని చూడొచ్చు మనం. తదనంతరం ఇక్కడ ఒక చిన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఉంది. ఇలా భక్తి ప్రపత్తులు ఉట్టి పడేలా చుట్టుపక్కలంతా కూడా వీరు ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. కట్టడాలు చూడొచ్చు. ముఖ్యంగా మనకి ఇక్కడ అప్పట్లో కొంతమంది పాలకులు, విదేశీ పాలకులు వచ్చి ఈ కట్టడాలను ధ్వంసం చేసిన ఆనవాళ్ళు ఇవి. ఏనుగు ఆకారాలు, కానీ ఈ కట్టడాలని ధ్వంసం చేసిన ఆనవాళ్ళు కూడా గమనించవచ్చు మనం. అలాగే వీటిపై కొన్ని శాసనాలు అవి కూడా రాసి ఉన్నాయి. వాటికి సంబంధించి ఇక్కడ స్మారక చిహ్నాలుగా ఉన్నాయంటూ ఒక నోటీస్ కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ రెగ్యులర్గా ప్రతి చోట కూడా చూడొచ్చు. ప్రతి రాతి మీద ఒక ప్రాకృతంలో అంటే ఒక భాష అయితే లిఖించుంది, శాసనాలు లిఖించబడి ఉన్నాయి. ఇక్కడ ఈ నిర్మాణాలు ఎలా జరిగాయి ఏమిటి, అక్కడ గోశాల కూడా ఉంది, ఒక చిన్న గోశాల. ఇక తదనంతరం లోపలికి వెళితే ఒక అద్భుతమైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. అలాగే శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అంటూ కూడా మనకి ఇక్కడ స్వామివారి పాదాలు మనకి గమనించవచ్చు. ఈ పాదాలను కూడా తాకి అంతా పునీతులవుతూ ఉంటారు, అద్భుతమైన దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ మొత్తం ఆ తర్వాత ఒక ధ్వజస్తంభం, తదనంతరం ప్రతి వైష్ణవాలయంలో అంటే 108 వైష్ణవ క్షేత్రాల్లో కూడా ఉండేటువంటి ఒక ధ్వజస్తంభం పక్కనే ఉండేటువంటి మరొక స్తంభం కూడా మనం గమనించవచ్చు. ఒక పాత ఏకశిలతో రూపొందించబడినటువంటి ఈ శిల, దానిపైన ఒక స్వామి మూర్తి గరుడు ఒక అవతారం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి ఇవన్నీ కూడా మనకి అద్భుతంగా ఈ ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఇక లోపలికి వెళదాం. లోపల ఉన్నటువంటి విశేషాలు ఏమిటి, ఆలయం లోపల ఎలా ఉంటున్నారు, ఎలా ఉంది, ఎటువంటి కట్టడాలు ఉన్నాయి, ఎటువంటి నిర్మాణాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూద్దాం. నాతో పాటు రండి. ఆలయంలో ఉన్నటువంటి అర్చక స్వామి ఇక్కడ వివరాలు అలాగే క్షేత్ర పురాణం చెప్పడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. గురువుగారు నమస్తే అండి. క్షేత్ర ప్రాశస్త్యం అలాగే స్థల పురాణం.
జై శ్రీ భావనారాయణ స్వామి. అష్టోత్తరశతం లోకే మమ క్షేత్రాణి నారద తేషాం సర్పపురి క్షేత్రే యవమాత్రాధికం ఫలం. భావనారాయణ శ్రీమాన్ ఆరూఢ పతగేశ్వర ఆవిర్భ భువనే నారదాయ మహాత్మని.
అని సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి వారి క్షేత్ర మహాత్యం. ఏమిటండి ఈ క్షేత్ర మహాత్యం అంటే, అష్టోత్తర శతం లోకే, లోకంలో ఉన్న 108 నారాయణ క్షేత్రాలని దర్శనం చేసుకుంటే ఎంతటి ఫలం వస్తుందో, లభిస్తుందో అంతకన్నా అధికంగా యవమాత్ర అధికం ఫలం, ఆవగింజంత అధికమైన ఫలితం వస్తుంది ఈ సర్పవరంలో వేయించేసి ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారిని దర్శించుకుంటే. ఎందువల్లండి ఇంత విశిష్టత ఈ క్షేత్రంలో అంటే, ఈ క్షేత్రంలో స్వామివారు గరుడ వాహనం మీద కూర్చుని మనకి దర్శనాన్ని సాగిస్తున్నారు. ఏ క్షేత్రంలో అయినా కూడా గరుడ వాహనం మీద శిలామూర్తులు లేరనమాట అండి. సుప్రసిద్ధమైన విశిష్టత కలిగిన తిరుమల, శ్రీరంగం వంటి క్షేత్రాలలో ఉత్సవరుల్ని గరుడాల వారి మీద, గరుడ వాహనం మీద వేంచేపు చేసి దర్శనం చేసుకుంటారు. ఎందువలనంటే గరుడ వాహనం మీద కూర్చొని ఉన్న శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుంటే ఈ తనువు సుఖంగా, ఆనందంగా, భోగ్యంగా అనుభవించిన తదనంతరం శ్రీవైకుంఠం ప్రాప్తిస్తుంది, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు ఖచ్చితంగా అని చెప్పి పద్మపురాణం తెలియపరుస్తోంది. అందువలన గరుడ వాహనం మీద కూర్చుని ఉన్న మహావిష్ణు దర్శనం విశిష్టమైన ఫలితం అన్నమాట. అటువంటి గరుడ వాహన సేవ మన క్షేత్రంలో అంటే సర్పపురి క్షేత్రంలో, భావనారాయణ స్వామి వారి క్షేత్రంలో మూలవరులే అంటే శిలామూర్తియే ఈ క్షేత్రంలో గరుడాల వారి మీద వేయించేసి ఉంటారు. అది ఈ క్షేత్ర మొట్టమొదట విశిష్టత. ఎందువల్ల ఇలా మూలవరులు గరుడాల వారి మీద వేయించేసి ఉన్నారండి ఈ క్షేత్రంలో అంటే, ఈ క్షేత్రంలో నారద మహాముని వారు కొన్ని వేల సంవత్సరం తపస్సు చేస్తే ఆ తపస్సుకి ఫలంగా ఆ నారద మహాముని వారికి మహావిష్ణువు దర్శనమిచ్చారు. ఎలా అంటే గరుడాల వారి మీద వేయించేసి. మరి శ్రీమన్నారాయణుడికి ఈ క్షేత్రంలో ఒక విశిష్టమైన నామం ఉంది. ఏంటయ్యా అది అంటే భావనారాయణ స్వామి. ఏంటండి భావనారాయణ స్వామి ఎందువల్ల వచ్చింది అంటే, నారద మహాముని వారు ఇక్కడ తపస్సు ఆచరిస్తూ ఉన్న సమయంలో ఆ నారద మహాముని యొక్క భావంలో ఏ రూపమైతే ఉందో ఆ భావ రూపంగా స్వామి ఇక్కడ ఈ క్షేత్రంలో ఆవిర్భవించారు. భావరూపంగా దర్శనమిచ్చిన నారాయణుడు కనుక భావనారాయణ స్వామిగా ఈ క్షేత్రంలో స్వామి విశిష్ట నామాన్ని అందుకున్నారనమాట. నారద మహాముని యొక్క భావరూపంగా దర్శనమిచ్చారు.
ఏంటి నారద మహాముని యొక్క భావరూపము అంటే, నారద మహాముని గొప్ప పెద్ద ఆచార్యులు వారండి. లోకానందరికీ కూడా ఆయన గొప్ప సంస్కర్త. అయితే నారద మహాముని వారి యొక్క భావము ఎలా ఉందంటే ఉత్కృష్టమైన భావము, అన్నిటికన్నా అత్యధికమైన విశిష్టత కలిగిన భావం. ఏమిటా భావం అంటే గరుడ వాహనం మీద కూర్చుని ఉన్న శ్రీమన్నారాయణుణ్ణి దర్శనం చేస్తూ ఆయన తపస్సు చేశారు. అందువల్లని అలా గరుడ వాహనం మీద కూర్చున్న మహావిష్ణువు దర్శనమిచ్చారు. సరే, ఆ దర్శనంతో తృప్తి అయిన తర్వాత నారద మహాముని అనుకున్నారు, స్వామివారికి చిన్న ఉత్సవం చేద్దాము అని. ఉత్సవం చేయాలంటే తల్లిగారు ఉండాలి, పక్కన లక్ష్మీదేవి ఉండాలి. మరి అయితే ఇక్కడ గరుడాల వారి మీద వచ్చేసారు గబగబా స్వామి భావరూపంగా. అందువలని మళ్ళీ రాజ్యలక్ష్మి అమ్మవారిని ధ్యానం చేసి ఈ నారద మహాముని వారు రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామిని స్వయంగా ఆయన యొక్క స్వహస్తములతో ప్రతిష్ఠించారు ఇక్కడ. ఇదిగో ఇదనమాట ఈ నారద మహాముని వారు ప్రతిష్ఠించిన రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామిని ప్రతిష్ఠ గావించి ఉత్సవాన్ని నిర్వహించారు. మొట్టమొదటిది స్వయంభూ పాతాళ భావనారాయణ స్వామి, రెండవది నారద మహాముని ప్రతిష్ఠ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి. ఇలా వెలిసిన తర్వాత కొంతకాలానికి ఈ క్షేత్ర మహాత్యాన్ని తెలుసుకుని ఎవరు ఆదిశేషుడు అంశైన అనంతుడనే ఒక సర్పము ఈ భావనారాయణ స్వామి క్షేత్ర మహాత్యాన్ని తెలుసుకుని ఈ క్షేత్రానికి వచ్చి భావనారాయణ స్వామి వారిని శరణు వేడుకుంటారు. ఏమని తెలుసుకున్నారు ఈ క్షేత్ర మహత్యం అనంతుల వారు అంటే, ఎవరైతే ఈ క్షేత్రంలో త్రికరణ శుద్ధిగా నామాన్ని భావనారాయణ స్వామి నామాన్ని నమో శ్రీ భావనారాయణాయ అనే నామాన్ని జపిస్తారో ఆ జపించిన వారికి వారి భావ సంకల్పాన్ని నెరవేరుస్తారు. మనం ఈ క్షేత్రంలో ఎవరైతే నామజపం చేస్తామో వారి యొక్క భావ సంకల్పం నెరవేరుతుంది. ఎలాగా? నారద మహాముని యొక్క భావరూపంగా దర్శనం ఎలా అయితే అయ్యిందో అలాగే మన అందరికీ కూడా మన భావ సంకల్పాలని నెరవేర్చే నారాయణుడు భావనారాయణుడు అని తెలుసుకుని ఆ అనంతుడనే సర్పము ఈ క్షేత్రంలో భావనారాయణ స్వామి వారిని శరణు వేడితే భావనారాయణ స్వామిగా వెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ అనంతుడనే సర్పానికి వరం ఇచ్చారండి, శరణు వేడింది కదా అని. ఈ క్షేత్రంలో మొట్టమొదటిగా సర్పం వరం పొందింది కాబట్టి ఈ క్షేత్రానికి సర్పవరము అనే నామధేయం ఏర్పడింది. అప్పుడు ఆ కృతజ్ఞతతో, ఆ వరం పొందిన కృతజ్ఞతతో అనంతుడనే సర్పము ఈ క్షేత్రంలో మరల కృతజ్ఞతగా మరి భావనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠ గావించి వెళ్ళారు. అదే మన మూడవదైన మూల భావనారాయణ స్వామి, దాని వ్యవహారిక నామధేయం అనంత ప్రతిష్ఠ, అనంతుడనే సర్పము చేత ప్రతిష్ఠించబడిన స్వామి. ఇది మూడవది. ఇలా ఈ క్షేత్రంలో మూడు విధాలుగా స్వామి ఏం చేస్తున్నారు. మొట్టమొదటిది స్వయంభూ, తనంతట తాను వెలిసింది శ్రీ పాతాళ భావనారాయణ స్వామి. రెండవది నారద మహాముని యొక్క స్వహస్తములతో ప్రతిష్ఠ గావించబడినది రాజ్యలక్ష్మీ సమేత భావనారాయణ స్వామి. మూడవది అనంతుడనే సర్పము చేత ప్రతిష్ఠించబడిన స్వామి. ఇలా ముగ్గురుగా వేంచేసి ఉన్నారు ఈ క్షేత్రంలో. ఏ క్షేత్రంలో అయినా కూడా స్వయంభూగా ఉంటారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారు, శ్రీరంగంలో రంగనాథుల వారు. కానీ ఈ క్షేత్రంలో స్వయంభూగా ఉన్నారు, మహర్షి ప్రతిష్టగా ఉన్నారు, పురాణ వ్యక్తంగా ఉన్నారు, మానుషంగా కూడా ఉన్నారు. ఇలా వెలిసిన తర్వాత కొంతకాలానికి ఈ ముగ్గురు వెలిసాక వ్యాస భగవానుడు ఇలా దక్షిణ కాశీ అంటే ద్రాక్షారానికి ప్రయాణం వెళ్తూ ఉండగా ఈ అరణ్య మార్గంలో నడిచి వెళ్తూ ఉంటే ఈ అరణ్యంలో ఈ మూడు మూర్తుల్ని చూసి ఆయన పరవశించి ఆనందపడి ఈ క్షేత్రంలోకి వచ్చి స్వామివారికి అర్చనాదులు గావించి ఆయన వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిన గుర్తుగా ఈశాన్య భాగంలో శ్రీలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇది వ్యాస మహర్షి ప్రతిష్ఠ. తర్వాత కొంతకాలానికి దేవతలు వచ్చి ఆలయ నిర్మాణాన్ని మొదలు పెడితే అనేక మంది రాజులు దీన్ని అభివృద్ధి పరుచుకుంటూ రెనోవేట్ చేస్తూ ఇలా ఇప్పుడు ఈ రూపానికి తీసుకొచ్చారు. అలా ప్రతిష్ఠ గావించబడంలో భగవద్ రామానుజుల వారిని, వైకుంఠ నారాయణుల్ని, 12 మంది ఆళ్వారుల్ని, అలాగే విశేషంగా మనవాళ మహాముని వరవరముని వారిని కూడా ఇక్కడ మా రాజుల కాలంలో ప్రతిష్ఠ చేశారు. ఇలా విశిష్టంగా 6 సన్నిధులతో కూడిన ఈ ఆలయానికి మరొక విశిష్టత ఉందండి. ఏంటండి అంటే నారద మహాముని వారు
శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయం సర్పవరం కాకినాడ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ ఆలయం లోపల అడుగు పెట్టిన వెంటనే కూడా ప్రతి ప్రదేశం, అలాగే ప్రతి కట్టడం, ప్రతి నిర్మాణం కూడా అత్యద్భుతంగా మనకు గోచరిస్తూ ఉంటుంది. పదండి ప్రస్తుతానికి చూద్దాం. స్వామివారి ఆలయం లోపలికి వస్తే మనకి చాలా అసలు ఆ కట్టడమే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి నిర్మాణం, అలాగే ప్రతి స్తంభం, ఇక్కడ వీటిపై రాసినటువంటి ఈ లిపి కానీ ఇవన్నీ కూడా మనకి చాలా ప్రత్యేకించి కనిపిస్తూ ఉంటాయి. ప్రాకృతంలో ఉన్నటువంటి లిపులుగా కూడా వీరు చెబుతూ ఉన్నారు ఇక్కడ. అలాగే ఆ తర్వాత ఆలయం లోపల చాలా ఉపాలయాలు కూడా ఉంటాయి. ఈ ఉపాలయాలకు సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాం. స్వామివారి ఆలయం శ్రీ ఆళ్వార్ల సన్నిధిది ఇక్కడ. ఆ తరువాత కొంచెం లోపలికి వెళితే కనుక ఇక్కడ మరో సన్నిధి శ్రీ మూల భావనారాయణ స్వామి వారి సన్నిధి. అనంత ప్రతిష్ట, అనంత అనేటువంటి ఒక సర్పరాజు ప్రతిష్ఠించినటువంటి ప్రతిష్టగా మనం భావించవచ్చు. ఇక స్వామివారికి ప్రతి సంవత్సరం జరిగే వార్షికోత్సవాల్లో ఆయా వాహనాలు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ప్రతి సంవత్సరం ఆ మే నెలలో జరిగే వైశాఖ మాసంలో జరిగేటువంటి చతుర్దశి రోజు జరిగేటువంటి అక్కడ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో జరిగేటువంటి కళ్యాణ మహోత్సవం రోజే ఇక్కడ కూడా స్వామివారి కళ్యాణం జరగడం ప్రతిదిగా వస్తుంది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న వాహనాలన్నీ కూడా ఇక్కడ స్వామివారికి, ఈ భావనారాయణ స్వామి వారికి జరిగేటువంటి ఆ యొక్క మొత్తం వార్షికోత్సవం రోజు ఆ వార్షికోత్సవాలకు జరిపేది. అలాగే ఆలయ మొత్తం మూల పటం కూడా మనం చూడొచ్చు. మొత్తం ఆలయం ఎక్కడి నుంచి ఎక్కడికి లోపలికి ఎలా వెళ్ళాలి, అక్కడి నుంచి బయటికి ఎలా రావాలి, స్వామి అమ్మవార్లు ఎక్కడుంటారు, రాజ్యలక్ష్మి అమ్మవారు, అవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ మొత్తం ఒక అద్భుతమైనటువంటి దేవాలయ అధికారులు కావచ్చు, అలాగే దేవాదాయ శాఖ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆస్థాన పండితులు కావచ్చు, వీరందరూ కూడా ఇక్కడ వేసినటువంటి చిత్రపటాలు చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే అచ్చ తెలుగులో కూడా స్వామివారి చరిత్ర, అలాగే ఆ నారద మహాముని చేసినటువంటి పరిస్థితి, ఇక్కడ ఏం జరిగింది అసలు, ఇక్కడ ఈ క్షేత్రంలో ఎటువంటి పరిస్థితుల్లో స్థల పురాణానికి సంబంధించి ఇవన్నీ మనకి చాలా క్లియర్ కట్గా ఇక్కడ చిత్రాల రూపంలో, అంటే బొమ్మల రూపంలో ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అంత అర్థం చేసుకునే రీతిలో కూడా ఇక్కడ చాలా చక్కగా క్షేత్ర పురాణాన్ని పెద్ద పెద్ద పటాల రూపంలో కూడా చెప్పడం జరిగింది. మనం చూడొచ్చు. చూసాం కదా, ఇదంతా కూడా ఈ చిత్రపటాలన్నీ కూడా చూస్తే ఈ ఆలయంలో ఎప్పుడో 5000 సంవత్సరాల క్రితం నాడు వెలిసినటువంటి ఈ యొక్క ఆలయ ప్రాభవం, అలాగే ఈ ఆలయం చరిత్ర, ఆలయ స్థల పురాణం ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తే మనకి చాలా అత్యద్భుతంగా గోచరిస్తూ ఉంటాయి. ఒక్కసారి మీరు ఇలా ఈ ఆలయ నిర్మాణం కానీ, అలాగే ఆ పాత ఆ సాంప్రదాయ పద్ధతిలో నిర్మించబడినటువంటి నిర్మాణ రీతులు కానీ ఇవన్నీ కూడా గుర్తించవచ్చు. అత్యంత పురాతన ఆలయంగా ఆ తరువాత అనేకానేక మంది చుట్టుపక్కల ప్రాంతాలను పరిపాలించినటువంటి రాజులు, రెడ్డి రాజులు కావచ్చు, అలాగే చాళుక్యులు కావచ్చు, వీరందరూ కూడా ఈ ఆలయాన్ని ఎంతో గొప్పగా, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అనేకానేక ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం కావచ్చు, సామర్లకోట ఆ భీమేశ్వర స్వామి కుమారరామం కావచ్చు, ఇలా అన్ని చోట్లలో వేలిసి ఉన్నటువంటి శైవ క్షేత్రాలతో పాటు ఈ విష్ణు క్షేత్రం కూడా అత్యద్భుతంగా శోభిల్లుతోంది. ఈ దేవాలయ నిర్మాణాలే దానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఆ మహాగోపురం కూడా మనకు అత్యద్భుతంగా ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఆ గోపురం మీద కూడా అప్పటి కాలంలో నిర్మించినటువంటి ఆ కట్టడాలు అవి మనకి ముచ్చట గొలుపుతాయి. ఇక్కడ గోశాల ఉంది, అలాగే అన్నదానం చేస్తూ ఉంటారు. చాలా అత్యద్భుతమైన విష్ణు క్షేత్రం కింద 108 విష్ణు క్షేత్రాల్లో కూడా ఎంతో గొప్ప క్షేత్రమైనటువంటి ఇది. అంటే ఒక ఆవగింజ పిసరు ఆ క్షేత్రాలన్నీ దర్శించుకుంటే వచ్చేటువంటి ఫలం కన్నా కూడా ఈ క్షేత్ర దర్శనం వల్ల వస్తుందని కూడా ఇక్కడ మూల ఆస్థాన పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఇక్కడ ఈ ఆలయం లోపల ఉన్నాం. లోపల ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా మీకు తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంలో నేను ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి అడుగడుగు ప్రతి చోటు కూడా మనకు అత్యద్భుతంగానే ఉంటుంది ఇక్కడ. అంతేకాదు, ఇక్కడ స్వయంభూగా వెలసిన శ్రీ పాతాళ భావనారాయణ స్వామి వారి సన్నిధి కూడా ఉంటుంది. సో ఇలా మొత్తం అంతా కూడా మనకి ప్రతి కట్టడం, ప్రతి ప్రదేశం కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే స్వామివారి యొక్క ఆలయం లోపల తీయడానికి కొన్ని కొన్ని పర్మిషన్స్ అవి దొరక్కపోయినా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నీ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ భావనారాయణ స్వామి వారి గోవిందనామాలు, గోవిందనామ పఠనాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి తులసి పూజలు, అలాగే పౌర్ణమి రోజున చేసే గోపూజలు కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఈ స్వయంభూ హరి గోవింద, సర్పపురీసా గోవింద, ఎందుకంటే సర్పవరం అనే గ్రామంలో వేయించేసి ఉన్న స్వామివారు కనుక ఈ ఆలయంలో ఉన్నటువంటి భావనలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. అలాగే మనం మనసులో అనుకున్నటువంటి భావానికి అనుగుణంగా భావనారాయణ స్వామి అంటే నారద మహర్షి తన మనసులో ఉన్నటువంటి భావానికి అనుగుణంగా ఆ స్వామివారు వెలసారు కాబట్టి ఆ స్వామివారు భావనారాయణ స్వామివారు అయ్యారు. రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామివారు. అంతేకాదు, ఈ ఆలయానికి ఉన్న మరో ప్రాశస్యం కూడా మూడు రకాలైనటువంటి ముగ్గురు విష్ణుమూర్తులు ఉంటారు ఇక్కడ. మూడు విష్ణు రూపాలు ఉంటాయి. ఎక్కడైనా ఏ చోటైనా కూడా ఒకే ఒక విష్ణు ఉంటాడు ఏ ఆలయంలో అయినా సరే. కానీ అందుకు తద్భిన్నంగా ఇక్కడ మాత్రం మూడు రూపాల్లో వేయించేసి ఉన్నటువంటి స్వామివారు కనిపించడం కూడా మనం గమనించవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఈ యొక్క అద్భుతమైన ఆలయ నిర్మాణాలు అవి కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఇక్కడ ఈ సర్పవరం గ్రామంలో ఇక్కడ కాకినాడలో వేంచేసి ఉన్నటువంటి భావ నారాయణ స్వామి వారిని అశేషంగా భక్తులు సందర్శించుకుంటూ ఉంటారు. అలాగే 108 విష్ణు క్షేత్రాలని దర్శించుకున్న తర్వాత ఒక ఆవగింజంత ఇంకా ఎక్కువ ఫలితమే వస్తుంది అనడంతో ఇక్కడికి అశేషంగా భక్తులు వచ్చి కేవలం ఈ జిల్లా వాసులే కాకుండా బయట రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దర్శించుకుని పునీతులు అవుతూ ఉంటారు. చూసాం కదా, అత్యద్భుతమైనటువంటి క్షేత్రంగా భాసిల్లుతున్నటువంటి సర్పవరంలో వేంచేసి ఉన్న ఈ స్వామివారి యొక్క మొత్తం ఇక్కడ వార్షికోత్సవాల రూపంలో కానీ ఇలా జరిగేవి, అలాగే అర్చక స్వాములు తెలియజేస్తున్నవి, అలాగే ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఇవన్నీ చూసాం. అత్యద్భుతమైనటువంటి నిర్మాణాలతో కూడి ఉన్నటువంటి ఈ ఆలయం ఎంతో వైభవోపేతంగా వెలుగుతూ ఉంది. ప్రతి వైశాఖ మాసంలో కూడా ఇక్కడ వార్షికోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. అంతేకాకుండా ప్రతి ఫిబ్రవరి నెలలో ప్రతి ఆదివారం రోజున, ఎందుకంటే స్వామివారు ఆవిర్భవించింది ఆదివారమే కాబట్టి ప్రతి ఆదివారం భక్తులతో అలరారుతూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి ఈ విష్ణు క్షేత్రంలో ఉన్నాం మనం ప్రస్తుతానికి. ఇక్కడ చాలా అత్యద్భుతమైనటువంటి క్షేత్రానికి సంబంధించి మీరు ఒకవేళ యాత్రలు వెళ్ళి ఖచ్చితంగా వివిధ ఆలయాలను దర్శించాలనుకుంటే కనుక ఖచ్చితంగా కాకినాడ వద్ద ఉన్నటువంటి సర్పవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారిని కూడా దర్శించి తరించవచ్చు. Thank you.